వివిధ పోటీ పరీక్షలకు ఉపయోగపడే ముఖ్యమైన రోజులు, అంటే సంవత్సరంలో ఉన్న రోజులలో ముఖ్యమైన రోజులు. మొదటిగా జాతీయ ఐక్యతా దినం ఈ రోజున భారత ప్రభుత్వం ప్రకటించింది. జాతీయ ఐక్యతా దినంగా ఈ రోజును భారత ప్రభుత్వం ప్రకటించింది. రైట్ ఆన్సర్ అక్టోబర్ ముప్పై ఒకటి. ఐక్యరాజ్య సమితి ఆవిర్భావ దినోత్సవం ఇంపార్టెంట్ అండి. ఐక్యరాజ్య సమితి ఆవిర్భావ దినోత్సవం అక్టోబర్ ఇరవై నాలుగు. నెక్స్ట్ బిట్, మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకునే రోజు. ఈ రోజుని మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటారు. డిసెంబర్ పది. Option two is right answer. Telangana భాషా దినోత్సవం లేదా కాళోజీ జయంతి ఎప్పుడు జరుపుకుంటారు? తెలంగాణ భాషా దినోత్సవం లేదా కాళోజీ జయంతిని ఎప్పుడు జరుపుకుంటారు? సెప్టెంబర్ తొమ్మిది. Option one is right answer. అంతర్జాతీయ అహింసా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? అంతర్జాతీయ అహింసా దినోత్సవంను ఏ రోజున జరుపుకుంటారు? Option three is right answer, October రెండు మహాత్మా గాంధీ జయంతిని అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకుంటారు. International non violence day. Next bit, అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవం జరుపుకునే రోజు. అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవంను జరుపుకునే రోజు. Option two is right answer, September ఎనిమిది. సెప్టెంబర్ ఎనిమిదిని అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవంగా జరుపుకుంటారు. నెక్స్ట్ బిట్, జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకునే రోజు. జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకునే రోజు ఆగస్ట్ ఇరవై తొమ్మిది. ఆగస్ట్ ఇరవై తొమ్మిది మేజర్ ధ్యాన్ చంద్ హాకీ క్రీడాకారుడు పుట్టిన రోజునే జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. నెక్స్ట్ బిట్, అమెరికా స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అమెరికా స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జూలై నాలుగో జూలై నాలుగో తేదీన అమెరికా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకునే సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న రోజు. సర్ సివి రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న రోజు. రైట్ ఆన్సర్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే రోజు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే రోజు మార్చ్ ఎనిమిది. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంను జరుపుకుంటారు. Okay, thank you.